Venkatesh హీరోగా నటించిన సైంధవ్ మూవీ విడుదలకు సమయం దగ్గర పట్టడంతో చిత్ర యూనిట్ ప్రమోషన్ కార్యక్రమాల్ని ముమ్మరం చేసింది. ఇప్పటికే పలు ఈవెంట్స్ చేసింది. అలాగే ఇప్పటికే కొన్ని ఇంటర్వ్యూస్ కూడా చేశారు. ఇక శుక్రవారం సాయంత్రమే అమెరికాలో ప్రీమియర్ షోలు ప్లాన్ చేశారు. దీంతో ఈ మూవీ సందడి ప్రపంచవ్యాప్తంగా కనిపిస్తోంది. ఇక విక్టరీ వెంకటేష్ నటించిన సైంధవ్ మూవీకి తెలుగు రాష్ట్రాల్లో ఊహించిన విధంగా డీసెంట్ బిజినెస్ జరిగింది. ట్రేడ్ లెక్కల ప్రకారం నైజాంలో 7 కోట్ల రూపాయలు, సీడెడ్ లో 3 కోట్ల రూపాయల మేర, ఆంధ్రప్రదేశ్లోని మిగిలిన ప్రాంతాల్లో కలిపి 9 కోట్ల రూపాయల మేర బిజినెస్ జరిగింది. అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో కలుపుకొని మొత్తంగా 19 కోట్ల రూపాయల మేర ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది సైంధవ్ కి. అయితే సైంధవ్ మూవీకి పోటీ బాగా ఉన్నప్పటికీ బిజినెస్ మాత్రం డీసెంట్ గానే అయిందని చెప్పాలి. దీంతో ఓవర్సీస్ లో ఈ మూవీకి 4 కోట్లు, కర్ణాటక ప్లస్ రెస్ట్ ఆఫ్ ఇండియాలో 2 కోట్ల బిజినెస్ జరిగినట్టు తెలుస్తోంది. అంటే ప్రపంచవ్యాప్తంగా ఈ చిత్రానికి మొత్తం 25 కోట్ల మేర వ్యాపారమైంది. సైంధవ్ చిత్రానికి ప్రపంచవ్యాప్తంగా ఆశించిన దానికంటే ఎక్కువగానే బిజినెస్ జరిగిందని చెప్పుకోవాలి. ఇక ఈ సినిమా వరల్డ్ వైడ్ గా అన్ని ఏరియాలో కలిపి 25 కోట్ల మేర బిజినెస్ జరుపుకుంది. దీంతో ఈ సినిమా బ్రేక్ ఈవెన్ టార్గెట్ 26 కోట్లుగా నమోదైంది. అంటే ఇంత మొత్తం షేర్ ని వసూలు చేస్తేనే సైంధవ్ హిట్ స్టేటస్ కి చేరుకుంటుంది.
Thank you so much. అందరికీ నమస్కారం. అవును మామ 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 చెప్పాను కదా లాస్ట్ టైం, దీని తర్వాత కొంచెం సైంధవ్ అని పిలవండి, లేకపోతే సైకో అని పిలవండి. Okay, yeah, but okay, gangster psycho title చూసుకున్నాను. Thanks, gangster psycho. Okay, I'm really happy ఈరోజు మీ అందరి ముందు ట్రైలర్.